ఈ ఫస్ట్ ఈ అమ్మాయి ఇద్దరు కలిసి వచ్చి అవతల వాళ్ళ మీదకి బీర్ బాటిల్లో అవి వేసి, కుండీలు అవి వేసి కొట్టారు.
హ్మ్.
ఫస్ట్ కొట్టిన తర్వాతన వాళ్ళకి ఎదురు తిరిగే ఓపిక లేదు.
హ్మ్.
వాళ్ళ వీడియో కనబడుతుంది అక్కడ, వాళ్ళు తీస్తాం కానీ మీరేం వెళ్ళబాకండి, మీరు మీదకి వెళ్ళబాకండి, మీరు మీదకి వెళ్ళబాకండి,
హ్మ్.
అది వీడియో తీయండి అంతవరకే అన్నటువంటిది చెప్తున్నారు.
అదే. అవును. హ్మ్.
ఆ తర్వాత వాళ్ళు ఇంకొక అతనికి ఎవరికో ఫోన్ చేశారు, వాళ్ళకి భద్రత కల్పించే ఇంకొక అంటే కొంచెం బలమైన వాడికి ఎవరికో ఫోన్ చేశారు.
హ్మ్.
వాళ్ళు వచ్చాడు, వీళ్ళని కొట్టాడు. దానికి అసలు ఓటు వేశారని కొట్టడానికి ఏంటి సంబంధం?
అదే గదా! హ్మ్.
అసలు ఓటు వేశారని ఎవరెవరికి చెప్పుకుంటారు?
హ్మ్.
వాళ్ళు వచ్చి ఇలాగ చెప్తే పోనీ ఆ ఒక ఏరియా మొత్తం మాకే ఓటేసిందని చెప్తున్నారు కదా, అందరినీ కొట్టాలిగా.
హ్మ్.
ఈ ఒక్క కుటుంబం ఆ మొత్తం వాడలో ఓటేశారా?
అంటే వీళ్ళు చెప్పారా? మేము మీకు ఓటే లేదు వాళ్ళకేసామని.
మరి అదే చెప్పేది, ఎవరికి చెప్పారు? యువతలోడి పోనీ ఏంటి సంబంధం?
అదే గదా! హ్మ్.
బర్మా కాలనీ వివాదం అది.
హ్మ్.
బర్మా కాలనీలో ఈ గొడవలు ఎప్పుడూ నడుస్తుంటాయి. వ్యక్తిగత గొడవల్ని తీసుకొచ్చి రాజకీయ నాయకులు కూడా దూరిపోయి దీంట్లో మాకు ఓటేసినందుకు అని చెప్పేటటువంటి దౌర్భాగ్య పరిస్థితి.
హ్మ్.
మేబీ ఆ తన్నులు తిన్నటువంటి వాళ్ళు ఆ మొక్క చెప్పుండొచ్చు వాళ్ళకి.
హ్మ్.
వాళ్ళు దాన్ని అట్లా బేరీ చేసుకునే ముందు నీకు తెలియాలి కదా, నీ వెనకాల తిరిగిన వాళ్ళ వాళ్ళు కాదా అనేది. ఓటు వేసినందుకైతే కనుక దేశంలో ఎంతమందిని కొట్టుండాలి? ఇప్పుడు వీళ్ళు చెప్పిన దాని ప్రకారమే రాష్ట్రంలో 80% మాకే ఓట్లు వేశారు, 20% వైసీపీకి ఓట్లు వేశారని చెప్తారు. మరి 80% మందిని కొట్టుండాలి కదా.
హ్మ్.
మరి.